తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ కొండపై వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి లక్ష తులసి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ఎల్లపు మహాలక్ష్మి నాయుడు, ప్రభ, మోహన్ల సాయంతో వెండి శటగోపం, పళ్ళెం, పంచపాత్రను అందజేశారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, కమిటీ చైర్మన్ దొడ్డి రమణ పర్యవేక్షణలో వేడుకలు జరిగాయి. రెండు వేల పదహారు మందితో సామూహిక పారాయణం ఏర్పాటు చేశారు. బొడ్డేటి అప్పారావు, రమాదేవి దంపతుల ఆర్థిక సహాయంతో అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెంటకోట నాగేశ్వరరావు, my repeat మాజీ సైనిక ఉద్యోగి హనుమంతరావు, అగ్గాల హనుమంత్, కొండలరావు, గణేష్, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, రెయ్యి విశ్వనాథం, జమిని కోటేశ్వరరావు, ఆలయ సేవకులు మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది అక్కడ. ఈ రోజు తొలి ఏకాదశి రోజు అసలు మామూలుగా అయితే ఎక్కడైనా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తాం ఇంటికి. కానీ ఏంటో ఈ కొండ మహత్యం ఉదయం వచ్చే ఇప్పుడు ఇక్కడే ఉండిపోయాం, వెళ్ళాలనిపించలేదు. కానీ వచ్చిన వాళ్ళకి బాగా ఆదరించారు ఆలయ కమిటీ వాళ్ళు. కానీ స్వామి మాత్రం నిజంగా నిదర్శనమేనండి. మనం ఏమనుకున్నా సరే అది జరుగుతుంది అని నాకు ఒక ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. ఆ విశ్వాసం మీదే నేను ఫస్ట్ వచ్చాను. తెలియలేని వాళ్ళందరినీ కూడా ఈరోజు మా కోలాటం సంస్థ తరపున కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఉదయం వీళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ఆలయం తరపుని తాంబూలం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తున్నారు.
ఉత్సవ విగ్రహదాతలు కూడా వారు మరి ఈరోజు అన్న సమారాధన ఇంత పరమ పవిత్రమైన రోజు ఏకాదశి రోజున వచ్చి వారు మహాప్రసాదం మేము పెడతామండని చెప్పుకోవడం, అలాగే స్వామివారికి మరి ఏదైతే వైఎం నాయుడు గారు, ప్రభా గారు దంపతులు వారు కూడా స్వామివారికి పోయిన వారం వచ్చారు, ఉండి ఇచ్చి వెళ్ళారు. ఈ వారం వచ్చారు, మళ్ళీ స్వామివారికి ఎండి శతకోపం, మరి అలాగే ఎండి పళ్ళెం, స్వామివారికి పంచపాత్ర కూడా వారి చేతుల మీద ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ మనం కాదు, స్వామికి ఏం కావాలో, ఎవరి చేత తీసుకోవాలో, ఏ భక్తులకి వెళ్ళి కనబడాలో, ఎవరి చేత ఏం తీసుకోవాలన్నది కూడా ఆయన ఇష్టం, ఆయన అనుగ్రహం. మేమంతా నడిచేది ఈ కార్యక్రమంలో నిలబడ్డది మేమంతా నిమిత్త మాత్రులు మాత్రమే. ఇలా జరగాలని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు, ఊహించలేదు.